హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రిపోర్టర్ రాకేష్ తాళ్ళూరి. నిన్న ఏదైతే కేశినేని నాని అంటే విజయవాడ టీడీపీ సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో కేశినేని నాని గారు నిన్న ఆయన ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డితో కలవడం జరిగింది. అయితే ఆయన కలిసిన తర్వాత కొన్ని విషయాలు ఆయనతో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఆయనకి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ప్రెస్ ముందు ఆయన క్లియర్ కట్గా చెప్పేశారు. ఏమని అంటే, నాకు విజయవాడ అంటే పిచ్చి, విజయవాడ అంటే ప్రాణం, విజయవాడ ప్రజల కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలా అనే ఆలోచనతోనే నేను ఉన్నాను. నా ఆలోచన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో పంచుకోవడం జరిగింది కాబట్టి ఆయన దాన్ని స్వీకరించారు అన్నారు. ఈ నిన్నటి రాత్రి ఒక రిలీజ్ దాంట్లో కూడా ఆయన పేరు కూడా విజయవాడ ఎంపీ ఎవరు అంటే కేశినేని నాని పేరు కూడా ప్రస్తావన వచ్చింది. 100కి 100% కేశినేని నాని గారికి విజయవాడ వైసీపీ తరపున ఎంపీ టికెట్ వచ్చే అవకాశం అయితే క్లియర్గా కనబడుతుంది. 100% వస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఆయన కొన్ని డిమాండ్స్ అనేది పెట్టారు. ఆయనతో పాటు ఆయన వర్గానికి కూడా కొన్ని టికెట్స్ ఇవ్వాలి అని చెప్పి ఆ విషయాన్ని కోసం మాట్లాడడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈయనకి టికెట్ అయితే కన్ఫర్మ్ అవడం అయితే 100%. అయితే విజయవాడ పశ్చిమ కూడా ఏదైతే విజయవాడ వెస్ట్ నియోజకవర్గం ఉందో అది చాలా కీలకమైనది. అక్కడ మొన్నటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరు అంటే వెల్లంపల్లి శ్రీనివాసు అక్కడ ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే. ఆయన్ని అక్కడ ఐప్యాక్ సర్వే ద్వారా ఆయన్ని విజయవాడ సెంట్రల్కి మార్చి ఇక్కడ విజయవాడ వెస్ట్ నియోజకవర్గాన్ని షేక్ ఆసిఫ్ని గారిని కూడా పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ కేశినేని గారి వాదన ఏంటంటే, నాతో వచ్చిన అభ్యర్థులు ఎవరైతే అంటే వర్గం ఎవరైతే ఉన్నారో షేక్ బేగ్ కూడా అక్కడ ఇవ్వాలి. షేక్ బేగ్ ఎవరు అంటే మన ఎంకే బేగ్ వాళ్ళ అబ్బాయి షేక్ బేగ్, ఆయన ప్రస్తుతం టీడీపీలో ఉన్నారు. వాళ్ళంతా కేశినేని నాని గారు ఒక వర్గానికి చెందినవారు కాబట్టి ఆయనతో పాటు ఏ పార్టీలో అయితే కేశినేని గారు ఉంటారో అదే పార్టీలో ఆ వర్గానికి కూడా చోటు కల్పించాలి అని చెప్పి ఒక మన జగన్మోహన్ రెడ్డి కూడా విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. బట్ అక్కడ పశ్చిమ ఆల్రెడీ కూడా అక్కడ చూసుకున్నట్లయితే ఆసిఫ్కి ఇవ్వడం జరిగింది. అది ముఖ్యంగా అంటే అనేక సార్లు కూడా టీడీపీలో ఉన్నప్పటికీ కూడా అనేక సార్లు కేశినేని నాని గారు ఒకటే మాట, నేను ఎవరి పేర్లు అయితే చెప్పానో ఆ అభ్యర్థులకు కానీ ఇచ్చినట్లయితే నేను దగ్గరుండి గెలిపించుకుంటాను అనే ఆ మాటలు కూడా మాట్లాడిన మాటలు కూడా మనకి అనేక సందర్భాల్లో కనబడుతుంది. అయితే ఈ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేశినేని వర్గానికి కూడా సీటు ఉంటుందా లేదా, టికెట్ ఉంటుందా లేదా అనేది కూడా ఒక విజయవాడ వాసులు కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. అయితే ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు, కేశినేని నాని గారు అయితే విజయవాడ తరఫున ఎంపీ టికెట్ అయితే కన్ఫర్మ్ అయ్యింది. అయితే వాళ్ళ కూతుర్ని అంటే విజయవాడ వెస్ట్ నుంచి పోటీ చేపిద్దామా లేదా ఎంఎస్ బేగ్ని పోటీ చేపిద్దామా, ఈ రెండు ప్రస్తావనలు కూడా ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే మొన్నటి వరకు కూడా కేశినేని నాని గారు టీడీపీలో ఉన్నప్పుడు అందరికీ ఒక గుడ్ బాయ్ లా కనబడ్డారు. ఎప్పుడైతే ఆయన పార్టీని వీడి వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యారో ఇప్పుడు ఆయన ఒక విలన్ లాగా కనబడ్డారు. అయితే ఈ పొలిటికల్ ఇష్యూస్లోని పిల్లలు ఎందుకు తీసుకొస్తున్నారు అనేది విజయవాడలో ఉన్న ప్రజలు అయితే చెప్తున్నారు. ఎందుకు అంటే పిల్లల్ని అంటే బుద్ధ వెంకన్న నిన్న సాయంత్రం మీటింగ్ పెట్టి అనేక మాటలు కేశినేని నాని మీద విరుచుకుపడ్డారు. కాకుండా వాళ్ళ మనవల్ని కూడా తీసుకొచ్చి మీడియా ముందు ప్రమాణాలు వేసి అంతవరకు కూడా ఈ యొక్క పొలిటికల్ దిగజారిపోతుంది. అయితే మనం అనుకోవచ్చు చాలా హాట్ టాపిక్కే విజయవాడలోని ఎలక్షన్ దగ్గర పడుతున్న నేపథ్యంలో చూసుకున్నట్లయితే హాట్ హాట్గా విజయవాడ పొలిటికల్ అయితే రన్ అవుతుందని మనం చెప్పచ్చు. ఇటు పక్క చూసుకున్నట్లయితే టీడీపీ నుంచి చాలా ముఖ్యమైన నేతలు అటు కొడాలి నాని కానీ లేదా వల్లభనేని వంశీ కానీ ఇప్పుడు చూస్తే కేశినేని నాని కూడా వీళ్ళు కూడా అడుగు పెట్టడం జరిగింది. కాబట్టి ఇంకొద్దిగా అంటే పార్టీలోని ఏదైతే ముఖ్యమైన నేతలు కూడా టీడీపీని 60% ఖాళీ అవబోతుందని చెప్పి ఒక సంచలనమైన కామెంట్ చేసి ఆయన మీడియా ముందు ప్రకటించడం జరిగింది మన కేశినేని నాని గారు. కాబట్టి దీని పరంగా కానీ చూసుకున్నట్లయితే ఇటు కేశినేని నాని వాళ్ళ తమ్ముడు కేశినేని చిన్ని ఒక టీడీపీ ఎంపీ అభ్యర్థి కింద రేపు 2024లో పోటీ చేయబోతున్నారు. అలాగే ఇటు కేశినేని నాని వైసీపీ తరఫున ఎంపీ అభ్యర్థి కింద పోటీ చేయబోతున్నారు. అంటే వీళ్ళ అన్నదమ్ముల మధ్యన హోరాహోరీగా ఉంటుంది. వీళ్ళకి కొంత కుటుంబ కలహాల వల్ల, కొంత మిస్అండర్స్టాండింగ్ వల్ల చాలా గ్యాప్ డిస్టెన్స్ అనేది మెయింటైన్ జరిగింది. కాబట్టి వీళ్ళిద్దరి మీద చూసుకున్నట్లయితే కేశినేని నాని గారు 100కి 100% అక్కడ విజయవాడ ఎంపీగా మళ్ళీ ఆయన వచ్చే అవకాశాలు అయితే కనబడుతుందని మనం క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు. Thank you friends, thank you so much.